హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీరు ఇష్టపడుతున్న వ్యక్తి అసలు మీకు కమిట్మెంట్ ఇస్తారా, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారా లేదా, లేదా టైం పాస్కి రిలేషన్షిప్లో ఉన్నారా? సో ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, బట్ బట్ రీడింగ్ మీకు రెజినేట్ అవ్వడం ఇంపార్టెంట్. సో ఈ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో మీరు ఇష్టపడుతున్న వ్యక్తి అసలు మీ తన ట్రూ ఫీలింగ్స్ ఏంటి అంటే, మీతో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారా లేదా, మ్యారేజ్ ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయితే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారా లేదా, లేదా మీరు ఒక రిలేషన్షిప్లో ఉన్నారని ఇద్దరికీ తెలుసు, బట్ మీతో జెన్యున్గా ఉంటున్నారా, కమిట్మెంట్ ఇస్తూ ఇవ్వాలనుకుంటున్నారా లేదా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికి అండ్ మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ కూడా చూద్దాం. సో ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో ఖచ్చితంగా మీ పర్సన్ ఇక్కడ కమిట్మెంట్ ఆర్ మ్యారేజ్ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. బట్ అక్కడ వరకు తీసుకెళ్తారా లేదా అన్నది మనం చూద్దాం. బట్ ఫస్ట్ తన థాట్స్ అండ్ ఫీలింగ్స్ చూద్దాం ఈ విషయం గురించి. దాని తర్వాత యాక్షన్ తీసుకుంటారా అంటే ఆలోచించేదాన్ని యాక్షన్లో పెడతారా లేదా అనేది కూడా చూద్దాం. So Queen of Cups, the Fool and Ten of Swords. ఖచ్చితంగా మీరంటే చాలా చాలా ఇష్టం ఉంది మీ పర్సన్కి. ఎమోషనల్లీ మీతో కనెక్ట్ అయి ఉన్నారు. అండ్ మీతో ఒక న్యూ బిగినింగ్ కావాలి, మీ రిలేషన్షిప్లో ఒక ఫ్రెష్ ఎనర్జీ ఉండాలి. మేబీ మీ ఇద్దరి మధ్య ఏమైనా డిస్ప్యూట్స్ ఉంటే అవన్నీ పోయి మళ్ళీ మీరిద్దరూ చాలా హ్యాపీగా ఉండాలి, ఒక న్యూ స్టార్ట్ స్టార్ట్ చేయాలి అని అయితే ఖచ్చితంగా మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. అండ్ టెన్ ఆఫ్ సోర్స్ అన్నా కూడా న్యూ బిగినింగ్. సో ఏదైతే అయ్యింది ఏదో అయిపోయింది, బట్ మీతో అయితే కలిసి ఉండాలి అనే ఒక థాట్ అయితే మీ పర్సన్కి ఉంది. And Ten of Wands, Ace of Pentacle and Strength card.
So but right now me person కొన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారు. తన లైఫ్లో మేబీ కెరియర్ వైజ్ కొన్ని ఇష్యూస్ ఉండొచ్చు, లేదా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అయి ఉండొచ్చు. తను ఎమోషనల్లీ ఆర్ ఫిజికల్లీ కొంచెం ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. దానివల్ల అప్పుడప్పుడు ఈ రిలేషన్షిప్ని, తన పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయడం కొంచెం కష్టమవుతుంది. సో అందువల్ల మీ పర్సన్ ఒక్కొక్కసారి మీతో సరిగ్గా ఉండకపోవడం కానీ, లేదా మీ ఇద్దరి మధ్య డిస్ప్యూట్స్ రావడం కానీ జరుగుతుంది. But Ace of Pentacles with strength. So ఖచ్చితంగా తను స్టెబిలిటీ ఇవ్వాలి, కమిట్మెంట్ ఇవ్వాలని అయితేనే అనుకుంటున్నారు. ఇక్కడ నాకు negative intentions and cheating energy అలాంటివి ఏమీ కనిపించట్లేదు టు బీ హానెస్ట్. సో ఎవరైనా సరే మీ పర్సన్ మీద మీకు డౌట్ ఉండి రీడింగ్ చూస్తున్నారంటే మీకు ఇది కన్ఫర్మేషన్. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మీకు కమిట్మెంట్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. బట్ ఇస్తారా లేదన్నది మనం చూద్దాం. బట్ తన థాట్స్, తన ఇంటెన్షన్స్ అన్నీ మీ గురించి అయితే పాజిటివ్గానే ఉన్నాయి. అండ్ ఎలా ఆలోచిస్తున్నారంటే మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్, పర్సనాలిటీ వైజ్ కూడా మీరు చాలా చాలా స్ట్రాంగ్ అండ్ ఇండిపెండెంట్ అని కూడా ఆలోచిస్తున్నారు. మీరు ఎమోషనల్, తన్ని చాలా బాగా చూసుకుంటారు, ఇష్టపడతారు అని కూడా మీ పర్సన్కి తెలుసు. బట్ ఏంటంటే ఇక్కడ స్టబన్ ఎనర్జీ, ఎంపరర్. అప్పుడప్పుడు మీతో మీ పర్సన్ ఎందుకు స్టబన్గా ఉంటారు అంటే తన సిచ్యువేషన్స్ వల్ల, అంతేగాని మీ మీద కోపం కానీ అలాంటివి ఏవీ లేవు. సో దానివల్లే మీ పర్సన్ అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ మీ పర్సన్ అయితే మీ గురించి జెన్యున్గానే ఉన్నారు. సో మీరు ఏ రిలేషన్షిప్లో ఉన్నా మీ పర్సన్ మీ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్షిప్ని లాంగ్ టర్మ్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మ్యారేజ్ గురించి అయితే ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. ఎవరైతే వేరే రిలేషన్షిప్స్లో ఉంటారో మీ పర్సన్ మీతో కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. బట్ యాక్షన్ ఎంతవరకు చేస్తారు? Because thoughts and feelings వేరు, యాక్షన్ వేరు. Because యాక్షన్లోనే మనకు అంతా తెలుస్తుంది. యాక్షన్ కూడా చూద్దాం. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లియో సింహరాశి అయి ఉండొచ్చు, fire sign or Aries, Leo, Sagittarius, ధనుసు రాశి కానీ మేషరాశి కానీ సింహరాశి కానీ అయి ఉండొచ్చు. సో అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా దానికి తగ్గట్టు చూద్దాం. Under the deck Eight of Swords, Nine of Cups, Page of Wands and Six of Pentacles. Action చెప్పాను కదా, థాట్స్ అండ్ ఫీలింగ్స్ వేరు, యాక్షన్ వేరు అని. ఇక్కడ నాకు యాక్షన్ వైజ్ కొంచెం డిలే కనిపిస్తుంది, స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. ఎందుకంటే under the deck Eight of Swords, ఖచ్చితంగా ఇక్కడ నాకు major major third party issue అయితే కనిపిస్తుంది. Because Devil with Six of Pentacles. So ఖచ్చితంగా ఇక్కడ థర్డ్ పార్టీ ఉన్నారండి. ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అవ్వచ్చు, లేదా మీ ఇద్దరు సైడ్స్ ఫ్యామిలీ అవ్వచ్చు, లేదా వేరే పర్సన్ అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు, ఎవరైనా అయ్యి ఉండొచ్చు. బట్ ఈ థర్డ్ పార్టీ వల్లే మీ పర్సన్ ఆలోచిస్తున్న దాన్ని ఆచరణలోకి పెట్టలేకపోతున్నారు, యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. ఖచ్చితంగా ఈ థర్డ్ పార్టీ మీ పర్సన్ని చాలా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ ఫ్యామిలీ అయితే మీ పర్సన్ మేబీ ఫ్యామిలీని వదిలి కానీ లేదా ఫ్యామిలీని మాట దాటి కానీ తన స్టెప్ తీసుకోవడానికి అయితే సిద్ధంగా లేరు. మేబీ మీతో చెప్తూ ఉండొచ్చు, నేను మా మా ఇంట్లో ఒప్పుకుంటే మ్యారేజ్ చేసుకుంటాను, లేదా మా ఇంట్లో తెలియకుండా రిలేషన్షిప్లో ఉంటాను కానీ తెలిస్తే కష్టం. సో ఇలా ఒక రకమైన సెల్ఫిష్నెస్ అని కూడా అనొచ్చు. Because ఇలాంటి పర్సన్స్ చాలా సెల్ఫిష్ పర్సన్స్. Because వాళ్ళకి ఏం అవ్వకూడదు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి ఏం అవ్వకూడదు, బట్ మిగతా వాళ్ళు ఏమైపోయినా పర్లేదు అనుకుంటారు. వాళ్ళు కూడా డేంజరస్ కేటగిరీయే. Because ఇంకొక పర్సన్ సెల్ఫ్లెస్గా అన్నీ చేస్తుంటే ఒక పర్సన్ సెల్ఫిష్గా ఉంటే ఆ రిలేషన్షిప్ అనేది ఎక్కువ కాలం నిలబడదు. బట్ ఇక్కడ మీ పర్సన్ ఒక రకమైన స్టక్ ఎనర్జీలో ఉన్నారు. యాక్షన్ వైజ్ అయితే నాకు ప్రామిసింగ్ యాక్షన్ అయితే కనిపించట్లేదండి. బట్ మాటలకి చేతలకి సంబంధం లేదు. అది కూడా ఇక్కడ థర్డ్ పార్టీ ఖచ్చితంగా third party parents and influence అయితే ఖచ్చితంగా మీరు ఎంత చేసినా మీ పర్సన్ ఇక్కడ వాళ్ళ మాట దాటి చెయ్యను, దాటను అని అయితే చెప్తారు. అసలు మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ అవుట్కమ్ కూడా ఏంటన్నది మనం చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. సో ఇది యాక్షన్ వైజ్ అయితే నాకు ప్రాపర్ యాక్షన్ కనిపించట్లేదని మీకు ఆల్రెడీ చెప్పాను. సో దీని గురించి మీరేం ఆలోచిస్తున్నారు అండ్ అవుట్కమ్ ఏంటో కూడా చూద్దాం. బట్ మీ పర్సన్కి ఇక్కడ రిలేషన్షిప్ కావాలి, because the nine of cups. But wish చేయడం వేరు, యాక్షన్ తీసుకోవడం వేరు. బట్ మీకే మీకే ఇరవై నాలుగు గంటలు సర్ది చెప్పడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారు. పేజ్ ఆఫ్ వాండ్స్, లేదు విను నా సిచ్యువేషన్ ఇలాగా, నేను ఇలాగా. సో ఎప్పుడు తన గురించి ఆలోచిస్తూ ఉంటారు, మీ గురించి పట్టించుకోరు. సో ఇక్కడ తనకి రిలేషన్షిప్ కావాలి, బట్ థర్డ్ పార్టీ కనుక ఓవర్గా డామినేట్ చేస్తే ఖచ్చితంగా మీ విషయాన్ని అయితే పట్టించుకోరు. సో మీ ఫీలింగ్స్ ఏంటి అసలు చూద్దాం. ఈ రిలేషన్ పట్ల అసలు మీరు ఎలా ఆలోచిస్తున్నారు? Under the deck eight of swords. చూసారా, మీకు కూడా క్లారిటీ లేదు, అందుకే రీడింగ్ చూస్తున్నారు. Of course four of pentacles, justice and two of pentacles. Because ఈ రిలేషన్షిప్లో మీరు ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో, ఎంటర్ అయిన దగ్గర నుంచి ఎప్పుడు జగలింగ్ ఎనర్జీయే. ఒకసారి బాగుంటారు, ఒకసారి బాగోరు. ఎప్పుడు కాన్స్టెంట్గా స్టెబిలిటీ అనేది రిలేషన్షిప్లో లేదు. సో మీరు ఒక రకమైన ఫెడప్ ఎనర్జీలో కూడా ఉన్నారు. ఏంటి ఇలాంటి రిలేషన్షిప్లో ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, ఒక స్టెబిలిటీ ఉండదు, ఎప్పుడు stuck energy, communication blockage, proper communication ఉండదు మా ఇద్దరి మధ్య. So and devil, third party చూసారా, మళ్ళీ సేమ్ కార్డ్స్ వచ్చాయి. సో థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్, నాకు ఇలాంటి రిలేషన్షిప్ అవసరమా, నేను మెంటల్లీ స్టేబుల్గా లేను, స్టక్గా ఫీల్ అవుతున్నాను. సో ఇలాంటి ఫీలింగ్స్ అయితే మీకు ఉన్నాయి. అండ్ ఉండగా ఉండగా ఏంటంటే ఫోర్ ఆఫ్ పెంటికల్స్, మీరు మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడం కూడా మానేశారు. Because no use.
మీకు ఏంటంటే ఎక్స్ప్రెస్ చేసినా యూజ్ లేదన్న ఒక థాట్ ప్రాసెస్లో అయితే ఉన్నారు. సో మీకు ఒక్కొక్కసారి ఎక్స్ప్రెస్ చేయాలి అనుకున్నా సరే మీరు ఎక్స్ప్రెస్ చేయకుండా ఆ ఫీలింగ్స్ అన్ని మీలోనే పెట్టుకుని ఒక రకమైన సంఘర్షణకి అయితే లోనవుతున్నారు, especially mentally, because two of pentacles with eight of swords and justice. But మీరు మీ ఫీలింగ్స్ని, మీ ఎమోషన్స్ని అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. బట్ మీకు అది చాలా చాలా కష్టం అవుతుంది. అండ్ ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో మీరు ఏంటంటే ఏదో ఒకటి తెలియాలి, ఒక జస్టిస్ జరగాలి నాకు ఈ రిలేషన్షిప్లో ఉంటే నాకు కమిట్మెంట్ కావాలి, మ్యారేజ్ కావాలి, ఆ స్టెబిలిటీ కావాలి, అదర్వైజ్ నాకు ఈ రిలేషన్షిప్ వద్దు అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే మీరు ఉన్నారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, Libra, Aquarius, air sign అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ లీబ్రా. అసలు మీ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటి అన్న చూద్దాం. స్టెబిలిటీ వస్తుందా, కమిట్మెంట్, మ్యారేజ్ చూద్దాం. Three of wands, wheel of fortune, queen of pentacles and six of wands. So ఇద్దరు అయితే నియర్ ఫ్యూచర్లో ఓకే చేంజ్ అవుతాము, ఖచ్చితంగా మా రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది, ప్రోగ్రెస్ ఉంటుంది, కమిట్మెంట్ వస్తుందని ఇద్దరు విష్ చేస్తారు. But again third party situation ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. లైక్ మీరు ఇద్దరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్, బట్ ఇద్దరికి మ్యారేజ్ చేసుకోవాలి ఆర్ కమిట్మెంట్ కావాలని ఉంది. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. Nine of wands, four of wands, knight of pentacles and high priestess. ఇక్కడ ఏంటంటే ఎవరైతే థర్డ్ పార్టీకి భయపడుతూ ఉండిపోతారో ఇక్కడ మ్యారేజ్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ, అన్నీ చాలా స్లోగా మూవ్ అవుతాయి. బట్ ఎవరైతే ఈ థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకుని దాన్ని ఓవర్కమ్ చేసి ముందుకు వెళ్తారో ఖచ్చితంగా మీకు కమిట్మెంట్, మ్యారేజ్ అయ్యే కమిట్మెంట్ వచ్చే అవకాశం ఉంది. మీ ఇద్దరికి మ్యారేజ్ అయ్యే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంది. బట్ దానికి తగ్గట్టు మీరిద్దరు యాక్షన్ తీసుకోవాలి. మీరిద్దరు కాదు, ఎస్పెషల్లీ మీ పర్సన్. బట్ రైట్ now me person action తీసుకునే సిచ్యువేషన్ లేరు. బట్ ఇక్కడ ఫ్యూచర్లో అయితే కనిపిస్తుంది. అవుట్కమ్ ప్రకారం అయితే నాకు మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నట్టే కనిపిస్తుంది. సో ఎవరైతే మీ పర్సన్ కమిట్మెంట్ ఇస్తారా లేదా అంటే ఇక్కడ chances are very very high. But పేషెన్సీగా wait చేయాలి, because knight of pentacles అండి అంటే చాలా చాలా slow moving energy. So things అనేవి మీరు అనుకున్న దానికన్నా చాలా చాలా స్లోగా మూవ్ అవుతున్నాయి ఇక్కడ. బట్ మీ పర్సన్ అయితే హానెస్టే, తను థర్డ్ పార్టీకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇక్కడ యాక్షన్ తీసుకోవట్లేదు, కానీ మిమ్మల్ని మోసం చేయాలి అని అయితే లేదు ఇక్కడ. అదైతే వెరీ వెరీ క్లియర్. Because ఇన్ని కార్డ్స్ తీసాం, సెవెన్ ఆఫ్ సోర్డ్స్ అసలు రానే రాలేదు, which is way very very negative card.
సో ఖచ్చితంగా ఇక్కడ మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. బట్ అదే మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటేనే. మీ పర్సన్ యాక్షన్ తీసుకోవట్లేదు అని అంటే it's waste of time. And high priestess, ఖచ్చితంగా మీ పర్సన్ ఇంకా థర్డ్ పార్టీ గురించి మీ దగ్గర ఇంకా ఏమేమి దాచి ఉండొచ్చు కొన్ని విషయాలు, మీరు కూడా మీ పర్సన్ దగ్గర కొన్ని దాచి ఉండొచ్చు. బట్ మీరు ఇద్దరు ట్రాన్స్పరెంట్గా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. అది మీ రిలేషన్షిప్కి లాంగ్ టర్మ్లో చాలా చాలా యూజ్ అవుతుంది. సో యూనివర్స్ మెసేజెస్ ఏంటో చూద్దాం. Under the deck six of cups, seven of wands, the emperor and ten of pentacles. ఇక్కడ మీరిద్దరూ యాక్షన్ తీసుకుంటే, ఎస్పెషల్లీ ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు మీరు దేనికైతే వర్తబుల్లో దానికి మీరు యాక్షన్ తీసుకోండి, మీ గురించి మీరు స్టాండ్ తీసుకోండి. అది చాలా చాలా ఇంపార్టెంట్. Because ఎవరు మన గురించి తీసుకోరు. అలా మీరు మీ స్టాండ్ మీద ఉంటే ఖచ్చితంగా మీకు మీ లైఫ్లో, కెరియర్లో కానీ పర్సనల్ లైఫ్లో కానీ మీరు అనుకున్నది మీరు సాధిస్తారు. అది ఫ్యామిలీ అవ్వచ్చు, కమిట్మెంట్ అవ్వచ్చు, మనీ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు. బట్ మీ గురించి మీరు యాక్షన్ తీసుకోవాలి అండ్ స్టాండ్ తీసుకోవాలి, which is very very important. And six of cups, six of cups అంటే హీలింగ్ ఎనర్జీ. మీరు ఎవరైనా ఓవర్ థింకింగ్, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇలాంటివన్నీ ఉంటే మీరు కొంచెం హీల్ అవ్వడానికి ట్రై చేయండి, చాలా చాలా important. So energy oracle messages కూడా చూద్దాం. అటాచ్మెంట్, మీలో ఎవరైనా సరే అటాచ్ అయి ఉంటే పర్సన్స్కి కానీ లేదా వస్తువులకు కానీ అటాచ్మెంట్ అనేది మంచిది కాదు, బయటికి రావడానికి ట్రై చేయండి. కేరింగ్ కనెక్షన్స్, మీలో ఎవరికైనా మీ ఫ్రెండ్స్తో కానీ లేదా వేరే వాళ్ళతో ఏమైనా ఇష్యూస్ ఉంటే వెరీ సూన్ అవన్నీ రిజాల్వ్ అవుతాయి. And door to personal healing and happiness. So ఖచ్చితంగా ఎవరైతే హీల్ హీలింగ్ చేసుకోవాలనుకుంటారో ఖచ్చితంగా చేసుకోండి, because happiness will come automatically. Because ఎవరైతే హీల్ అయి ఉంటారో ఆటోమేటిక్గా హ్యాపీనెస్ వస్తుంది. Your hard work is paying off, new moon in Capricorn. ఎవరైతే కన్సిస్టెంట్గా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారో వెరీ సూన్ మీకు ఆ రిజల్ట్స్ అయితే కనిపించబోతున్నాయి. And conclusions are within reach, full moon eclipse. So మీరు ఏదైతే ఒక విషయం గురించి కన్క్లూజన్ గురించి వెయిట్ చేస్తూ ఉంటారో వెరీ సూన్ మీరు ఆ విషయానికి సంబంధించి కన్క్లూజన్స్ అయితే వస్తాయి. True love, this is the romance of your lifetime. Yes, ఇది ట్రూ లవ్ అని అర్థం. And codependency addictions are affecting your romantic life. See అంటే attachment, type of attachment, codependency. So అది మీ రిలేషన్షిప్ని డ్యామేజ్ చేసే అవకాశం ఉంది. Heart to heart conversations, honestly discuss your feelings with each other. So ఖచ్చితంగా మీరు ఇద్దరు ట్రాన్స్పరెంట్గా ఉండాలి, మీ ఫీలింగ్స్ ఒకరికొకరు ఎక్స్ప్రెస్ చేసుకోండి, అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ మీ రిలేషన్షిప్. సో ఇదన్నీ మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుందో, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.